పిల్లి డెలివరీ అయింది. ఒక దగ్గర పిల్లల్ని దాచిపెట్టింది. రాత్రి గోడపై కూర్చుని షికారుకి కూర్చున్నది. చెట్టు ఎక్కింది. చెట్టుపై ఉన్న పక్షులని పట్టడానికి చూసింది. పక్షులు వెళ్ళిపోయాయి, ఉరికిపోయాయి. ఉడత వస్తుంది అక్కడి నుంచి, దానిని పట్టడానికి చూసింది, అది వెళ్ళిపోయింది. ఎలుకను చూసింది, గబుక్కున దుంకింది, పట్టింది. ఇలా ఏదో ఒకటి దొరికించుకుంది. తిని మళ్ళీ పిల్లల దగ్గరికి వచ్చి పాలు ఇచ్చి తను పడుకుంది. ఉదయం మొత్తం నిద్రపోయింది, పిల్లలతో ఆడుకుంది. సాయంకాలం లేచి మళ్ళీ రాత్రి సమయంలో షికారుకి కూర్చుంది. పిల్లలు చిన్నగా ఉన్నాయి. కుక్కలు రాకుండా ఉన్న స్థలంలో దానిని పిల్లల్ని దాచిపెట్టి ఇలా రోజు పిల్లల్ని పెంచింది. ఆ పిల్లలకి కూడా ఇదే షికారు నేర్పింది. దాని జీవితం ఒక పాఠం మనిషి చచ్చేదాకా బతకడానికి. ఇదే జరుగుతుంది ప్రపంచంలో కూడా.